ఇవాళ ఈ వీడియో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద ఏడ్చిర్రో ఈ దిష్టి పోవాలని వీడియో చేస్తున్నా. ఈ పిల్లలంతా నాకు తెలిసి బిలో 20 ఇయర్స్, అంటే 18, అండర్ 18, అండర్ 19 ఉంటుంది. అందులో 50 ఇయర్స్, అది కూడా చీఫ్ మినిస్టర్ ఇక్కడ యంగ్ బాయ్ లేక ఉరుకుతా ఉన్నాడు. ఈ ఉరుకుడు చూసిన తర్వాత బీఆర్ఎస్ వాళ్ళకు ఒక కల వచ్చింది, అరే మా కేసీఆర్ అన్న ఇట్లా లాగేసుకోకపాయే, మళ్ళా ఒకవేళ కేసీఆర్ కనుక ఇంట్రెస్ట్ అనిపిస్తే ఇట్లా లాగేసి, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇట్లా లాగేసి అన్న ఆడిపియపోతే అన్న ఆలోచన కూడా కొంతమందికి వచ్చినట్టుంది. మామూలు కాదు. ఎప్పుడైతే తెలంగాణ రైజింగ్ కార్యక్రమం గ్లోబల్ సమ్మిట్ పెట్టారో అప్పటి నుంచి కొంతమంది ఇళ్ళల్లో అన్నం కూడా వండుకుంటలేరు. కొంతమంది ఇళ్ళల్లో ఏడుపే, కన్నీళ్ళు దిగమింగుకొని ఏడ్చుకుంటా ఇక తిడుతుర్రు ముఖ్యమంత్రిని, అట్లాడతారా ఇట్లాడతారా, ఆయన చిన్నపిల్లగాడ, జారి పడితే కష్టము, ఊసి పడితే కష్టము, లేకుండా ఇబ్బంది అయితే కష్టం అని ఆడుతుర్రు వీళ్ళంతా. అయితే అది పక్కన పెట్టి దీని గురించి నేను ఇక్కడ చెప్తా. ఇక్కడ ఈయన ఉరుకుతున్నాడు కదా చీఫ్ మినిస్టరు, వీళ్ళంతా ఎవరు అనుకున్నారు? అంత రైతుల పిల్లలే, గురుకుల పిల్లలు వీళ్ళంతా. అంత పేదోళ్ళ పిల్లలతోటి ఒక ఆట ఫుట్బాల్కు క్రేజ్ అనేది పోయి, ఒకప్పుడు ఫుట్బాల్ అంటేనే అతి తక్కువ టైంలో అత్యధిక ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండి ఒక మనిషికి ఉత్సాహపరిచేటువంటి బుల్లెట్ స్పీడ్లో దూసుకెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ఆట ఏదంటే ఫుట్బాల్. ఖచ్చితంగా మనిషికి ఒక బలమైనటువంటి కోరిక పుడుతుంది. దాంట్లో ఇక్కడ మెస్సీ వచ్చేసిండు. అసలు రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన చూసిన తర్వాత ఎవరికి ఎందుకు రాలే? ఇంతవరకు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ నగరం లోపల ఆఫ్రో ఏషియన్ గేమ్స్ పెట్టిండు. ఆఫ్రికా ఆసియా ఖండాలు వచ్చినాయి, ఆడినాయి. దాని తర్వాత ప్రపంచము వరల్డ్లో ఒక ఛాంపియన్, అత్యంత పవర్ఫుల్ గోల్ చేయగలిగినటువంటి మెస్సీ ఆయన తీసుకొస్తే యువత, a sound mind in a sound body. Youth అనేది ఏంటంటే ఇనుప కండలు ఉక్కు నరాలతో ఉత్సాహంతో ఉర్రూతలేసి చిన్నపిల్లలు ఒక మంచి స్పిరిట్ గేము ఆడిందంటే భవిష్యత్తులో దేనికైనా ఒప్పుకుంటారు. ఎందుకంటే దానిలో చెమటలు వస్తాయి, దెబ్బలు తాకుతుంది, ఫ్రెండ్షిప్ పెరుగుతుంది, ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుంది, ఓడిపోతే ఎట్లా గెయిన్ కావాలో తెలుస్తుంది. క్రీడలు మన జీవితానికి ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. అలాంటి ఎగ్జాంపుల్ను ప్రపంచంలో నెంబర్ 1 అయినటువంటి మెస్సీని తీసుకొస్తే ఎంజాయ్ చేస్తున్నాడు, ఇక ఇట్లా గుంజుతా ఉన్నాడు ఇక. అంటే ఒక ముఖ్యమంత్రి ఒక చిన్న పిల్లోడై ఆడుకుంటా ఉన్నాడు. ఇలాంటి విషయాలను కూడా అగో ఎంత మొత్తం పేద పిల్లలు, వీళ్ళు చూడండి మొత్తం పేదోళ్ళు. ఈ పేద పిల్లలు తీసుకొచ్చి వరల్డ్ దిగ్గజాన్ని, ప్రపంచ దిగ్గజాన్ని పరిచయం చేస్తే ఒక సార్క్ ఫుట్బాల్ గేమ్స్ లాంటి ఆటలకు సంబంధించినటువంటి ఒక నెంబర్ 1 ప్లేయర్ని హైదరాబాద్కు తీసుకొస్తే నీకు 100 కోట్లయినా 50 కోట్లయినా అవే అని మాట్లాడితే దాని గురించి నేను మాట్లాడతా. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. అంటే ఇది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి ఈయన ఎందుకు ప్రత్యర్థులు ఆడలేదు, ఆ గేమ్లో ఈ గేమ్లో ఎందుకు ఆడలేదు, ఒకరొకరు ఒకరు విశ్లేషణ. మొత్తం మీద ఏడుపు కన్నీళ్ళతోటి దిష్టి అయితే పోయింది. తెలంగాణ మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద పడ్డటువంటి దిష్టి అయితే పోయింది. నరేంద్ర మోడీ అదే 100 కోట్లు పెట్టి నరేంద్ర మోడీ అయితే మన అంధభక్తులతోని దేశం మీద మన్ను ఓపిస్తుండే. అదే కేసీఆర్ ఆయన ఉంటే ఎన్నో గుంతలు బొంతలు తీపిచ్చి నోట్లు వేసుకుంటారు, ఓ ఫామ్ హౌస్ అంటారు. కానీ ఫామ్ హౌజులు కడతలేడు, మంది మీద మన్ను ఓపియకుండా రైజింగ్ తెలంగాణ అంటున్నాడు, గేమ్స్ అంటున్నాడు, ఈ ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు తెలంగాణ. ఇదెక్కడి బాధ? మళ్ళీ మేము ఉంటామా? ఏంది రేవంత్ రెడ్డి ఇలా 1,00,000 కోట్ల రూపాయలు 200 కోట్లు పోతే బాధపడాలి, 1,00,000 కోట్లు తిన్నా పర్వాలేదు, రాగమైన పోయినా పర్వాలేదు, కానీ 200 కోట్ల మీద మన్ను పోయాలి అనేటువంటి ఎవడెవడైతే ఉన్నాడో వాళ్ళ పని అయిపోయింది. ఇక్కడ ఒక అద్భుతమైన ప్రపంచాన్ని హైదరాబాదు వైపు చూసే విధంగా చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డికి దక్కింది. గ్లోబల్ సమ్మిట్ పెట్టి అడవులల్లా ఒక అద్భుతాలను క్రియేట్ చేయవచ్చు అన్నటువంటి ఆలోచన రేవంత్ రెడ్డికి వచ్చింది. ఈ రెండు దెబ్బలకు ఖతమైపోయారు అందరిగా. ఇక మాట్లాడేటోళ్ళ వాళ్ళు మాట్లాడుతారు, వాళ్ళు గొప్ప అనుకుంటారు, కానీ మేము మాట్లాడితే వాళ్ళ తలకాయ ఎడబెట్టుకుని తెలియదు. ఇక మేము మాట్లాడితే ఆల్మోస్ట్ అవుట్ వాళ్ళు. ఇక్కడ ఈ అద్భుతమైన సన్నివేశాన్ని చూడడము మనం చూడడం కాదు, ప్రపంచం, the world, the total world watch this moment, this wonderful and moment. ఎట్లా ఆపుతున్నాడు ముఖ్యమంత్రి? చిన్న పిల్లగాని లేక చూడవా, ఈ దెబ్బకు జ్వరం పట్టింది ఇళ్ళ పడేతోళ్ళకు. అరే మనమేమో ఫామ్ హౌజ్లలో వంతిమి, క్లబ్బులలో వంతిమి, ఎంజాయ్ చేస్తే ఈ రేవంత్ రెడ్డి ఏంది పేద పిల్లలు తీసుకొచ్చి గేమ్ ఆడిపిస్తున్నాడు, ప్రపంచాలకు తెలంగాణను పరిచయం చేస్తున్నాడు. ఇదేం గ్లోబల్, ఇదేంది అసలు ఏం జరుగుతుందో పరిశాన్ అయిపోయి ఇక అలా ఒక్కొక్క బీఆర్ఎస్ మీడియా అయితే ఇట్లా ఇక ముందర మాట్లాడతారు కానీ లపా లప కొట్టుకుంటారు మొఖాన్ని. గోధి మీడియా, బీఆర్ఎస్ మీడియా నెత్తిలే సరుచుకుంటారు. ఇక వాళ్ళకి సావు ఒకటే శరణ్యం అయిపోయింది, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఏంది ఈ సన్నివేశం ఎన్ని కోట్లు ఇస్తే వస్తుందా? ఇగో ఎవరా వీళ్ళంతా పేద పిల్లలు కాకపోతే వీళ్ళంతా అంట. అయితే లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే పేద కొంతమంది ఫోటోలు దిగనీకి వచ్చారు, కొంతమంది ఎవరో వచ్చి వాళ్ళ పిల్లల ఫోటోలు వేసి ఇక్కడ ఉన్నారు చూడు. అయితే ఈ ఫోటో దిగుతారు మెస్సితోని. ఈ గ్రూప్ ఫోటో దిగేటప్పుడు ఇక్కడ మొత్తము గురుకుల పిల్లలు, ఫుట్బాల్ ఆడేటోళ్ళు. ఇక్కడ కొంతమంది మీరు రైట్ సైడ్లో ఇక్కడ ఒకసారి చూస్తే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ మొత్తం ఎమ్మెల్యేలు కొంతమంది తెలిసిన వాళ్ళ పిల్లలు ఉంటే ఆ పిల్లలను మొత్తం వీడియో తీసి మొత్తం ఎమ్మెల్యే పిల్లలే, ధనవంతుల పిల్లలే ఉన్నారు అని చెప్పి వీళ్ళ మీద కుట్రలు చేస్తూ ఉన్నారు అనమాట. ఇగో ఇక్కడ అసలైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అసలైన వాళ్ళు అక్కడ కనిపించారు, మీరు చూసిరు కదా. ఇది పరిస్థితి. అంటే ఫస్ట్ ఏడుపు బంద్ చేయండి. అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఏడుపొద్దు. తెలంగాణకు ఎవరు చేసింది అన్నది కాదు, తెలంగాణ ఒక గ్లోబల్ సిటీగా మారినా, ఒక గ్లోబల్ సమ్మిట్ చేసినా, లేదంటే ఒక ఫుట్బాల్ దిగ్గజాన్ని తీసుకొచ్చి హైదరాబాద్కు పరిచయం చేసిన, యూత్కు ఒక ఐకాన్లా ఉంటే ఏంటంటే ఒక పాఠం అన్నమాట. It is equal to lesson.
ఈ లెసన్ ఏం చేస్తుందంటే కోట్లాది మంది యంగ్ బర్డ్స్ యొక్క హృదయాలను, వాళ్ళ మైండ్ను, వాళ్ళ మస్తిష్కాలను, ఎస్ నేను ప్లేయర్ని అవుతా, ఎస్ నేను ఆటగాడిని అవుతా, ఒక నమ్మకం, ఒక స్పిరిట్ వస్తుంది. ఆ స్పిరిట్లో ఉన్నటువంటి గమ్మత్తు, ఒక మనిషికి కావలసినటువంటి, జీవితానికి కావాల్సినటువంటి పూర్తి పూర్తి లెసన్ ఆటలో ఉంటుంది. బాక్సింగ్ ఉంది, లెస్స దిగినాక లెస్స కొట్టుకుంటారు, రక్తం వెళ్తుంది, పడిపోతారు కింద, లేచి మళ్ళీ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. That is comes sports spirit అనమాట. క్రీడా స్ఫూర్తి ఉంటుంది, ఆటలో ఉంటుంది నైపుణ్యం. తర్వాత ఇప్పుడు క్రికెట్ కెప్టెన్ ఉంది, కోర్ కమిటీ. కోర్ అంటే ఒక కెప్టెన్ చెప్పినట్టు టీం ఎట్లా వినాలి, ఎట్లా కష్టపడాలి, ఎట్లా చెమట వస్తుంది, ఎట్లా పోరాటం చేయాలి, ఓడిపోతే ఎట్లా తట్టుకోవాలి, అనేక లెసన్లు ఉంటాయి ఆటలలో. ఈ ఆట టీవీలలో మాత్రమే చూసి ఆనందం పొంది మనం మన హైదరాబాద్కు పిలిపించి ప్రపంచ దిగ్గజాన్ని చేత హైదరాబాద్ నగరంలో అడుగు పెట్టించి ప్రపంచ దేశాల యొక్క మీడియాను హైదరాబాద్ నగరం మీద కొన్ని ఎన్ని కోట్లు పెట్టినా అడ్వర్టైజ్మెంట్ రాదు. అంత పెద్ద అడ్వర్టైజ్మెంట్ రావడం, ఇప్పుడు మెస్సీ ఇక్కడ రావడమే పెద్ద అడ్వర్టైజ్మెంట్, కొన్ని వందల కోట్లు పెట్టినా రాదు నువ్వు ప్రపంచం అన్ని దేశాలకు పోవాలంటే. కానీ ఇక్కడికి తీసుకొచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి AVM తరఫున, తెలంగాణ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. గ్లోబల్ సమ్మిట్ అనేది కూడా టోటల్ గ్లోబల్ సమ్మిట్ జరిగినప్పుడు ఏం చేస్తారంటే ప్రపంచ మీడియా కవర్ చేస్తుంది. ఆ మీడియా తెలంగాణలో ఉన్న వనరుల గురించి, అక్కడ ఉన్నటువంటి విధానాల గురించి వెబ్సైట్లో చెక్ చేస్తారు చాలామంది, ఆన్లైన్లో చెక్ చేస్తారు. ఏముంది అక్కడ, హైదరాబాద్ బిర్యానీ ఏంది, అక్కడ ఏమున్నాయి, ఎయిర్పోర్ట్ ఎట్లున్నాయి, ఆ అట్మాస్ఫియర్ ఎంత ఉంది, ఎయిర్పోర్ట్కి ఆ ప్రాంతం ఎంత దూరం ఉంది, అక్కడ ఉన్నటువంటి సముద్రం ఉందా, భూకంపాలు వస్తాయా, అక్కడ పరిస్థితి ఏంది అని చెప్పి ప్రపంచ దేశాలకు హైదరాబాద్ పరిచయం అవుతుంది. ఎప్పుడైతే పరిచయం అవుతుందో ఇక్కడ వచ్చి ఉండడానికే వాళ్ళు హోటల్స్ చెక్ చేసుకుంటారు. అన్నీ చెక్ చేసుకొని ఇక్కడ వస్తే ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి. అదే ఇక్కడ చాలా సేఫెస్ట్ ప్లేస్ అని ప్రపంచం మీదనే ఇది ఒక సేఫెస్ట్ ప్లేస్ అనేది చాలామందికి తెలుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి తక్కువ ఖర్చుతో ప్రపంచానికి హైదరాబాద్ను, తెలంగాణను పరిచయం చేసినందుకు AVM channel తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, ఆయన లాగదొడుకుని ఆడతాడా ఫుట్బాల్? ఆడలేడు. ఆడితే ఎట్లుంటుందో మీరే ఊహించుకోండి. ఆడితే నరేంద్ర మోడీ ఆడతాడా? ఆయన కూడా ఆడలేడు. వీళ్ళ నుంచి కాదు, అది రేవంత్ రెడ్డి నుంచే అవుతుంది. ఇంకెవరున్నా వేరే నుంచి మనలాంటి వాళ్ళు ఎవరైనా ఆడితే ఆడొచ్చు. కానీ ఏది అవునా, ఎవరు అవునన్నా కాదన్నా, ఇవాళ ఈ వీడియో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద ఏడ్చిర్రో ఈ దిష్టి పోవాలని వీడియో చేస్తున్నా. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అందరికీ పంపండి. దిష్టి పోయేటట్టు చూడండి. Thank you. జై భీమ్.